కాఫీతో దీర్ఘాయుష్మాన్ భవ. దీర్ఘాయుష్ను ఇచ్చే ప్రతిదాన్ని అమృతమనే చెబుతాయి మన పురాణాలు. లండన్లోని క్వీన్ మేరీ యూనివర్సిటీ శాస్త్రవేత్తల పరిశోధన ప్రకారం కాఫీని కూడా అలాంటి అమృతపానీయమే అనాలేమో మరి. ఎందుకంటే కాఫీలో ఉండే కెఫైన్ మన శరీరాల కణాలు ఎక్కువ కాలం శక్తివంతంగా ఉండటానికి సాయపడుతుందని తేల్చారు ఆ పరిశోధకులు. ఆ రకంగా వయసుతో పాటు వచ్చే ఎన్నో రుగ్మతల్ని అది అడ్డుకుంటుందని చెబుతున్నారు. మనిషి దీర్ఘాయుష్కి ఓ కణం స్థాయిలో ఏమేం చేస్తుందన్న విషయం పైన వీళ్ళు గత 10 ఏళ్లుగా పరిశోధన చేస్తున్నారట. వయస్సు కారణంగా మామూలుగా మన కణాలు బలహీనపడుతూ ఉంటాయి. అలాంటప్పుడు వాటిని ఇలా డల్గా మారితే కుదరదు, మీరు శక్తి పుంజుకోవాల్సిందే అని ఆదేశించే స్విచ్ లాంటి ఎంజైము ఒకటి ఉంటుందిట. దాని పేరు AMPK. ఈ ఎంజైము కణాలని కేవలం హెచ్చరించడమే కాదు, అవి శక్తిని పుంజుకునేందుకు సాయం కూడా చేస్తుందట. ఈ స్విచ్ మనుషుల్లోనూ ఈస్టులో మాత్రమే ఉంటుందట. ఒక్కోసారి కణాలతో పాటు ఈ స్విచ్ కూడా శక్తివిహీనంగా మారిపోతూ ఉంటుందట. అలాంటప్పుడు కాఫీలోని కెఫైన్ ఆ స్విచ్ని ప్రేరేపిస్తుందని కనిపెట్టారు క్వీన్ మేరీ శాస్త్రవేత్తలు. అందువల్ల రోజు 1-2 కప్పులు కాఫీ తాగితే ఆరోగ్యానికి, ఆయుష్కి మంచిదే అంటున్నారు శాస్త్రవేత్తలు. ఎంతటి శుభవార్త కదా మరి. రోజు కాఫీ 1-2 కప్పులు మాత్రమే తాగుదామే, అంతకన్నా ఎక్కువ మాత్రం తాగకూడదు.